Telangana ప్రజలు తొమ్మిది సంవత్సరాలు కేసీఆర్ పాలన, కల్వకుంట్ల పాలన చూసుకున్నారు, విసిగెత్తిపోయింది. రెండు వేల రూపాయలు పెన్షన్ అంటాడు, పదివేల రూపాయలు రైతు బంధు అంటాడు, లక్షల రూపాయల ఆవాస్ యోజన, ఆయుష్మాన్ భారత్, ఇటువంటి పెద్ద పెద్ద స్కీమ్స్ తెలంగాణకి రానియాడు. కేంద్రం నుంచి వేల కోట్ల రూపాయల నిధులు వస్తుండి ఇక్కడ నేషనల్ హైవేస్ డబల్ అయిపోయినాయి, రైల్వే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డబల్ అయిపోయింది. ఇవాళ కోచ్ ఫ్యాక్టరీ వచ్చింది, ఇలా రామగుండం ఫ్యాక్టరీ మొదలైంది, ఇలా పసుపు బోర్డు వచ్చింది. ఈ రకంగా కేంద్రం చేయాల్సింది తెలంగాణకు అంతా చేసింది. కల్వకుంట్ల కుటుంబం చేసిందల్లా దోపిడీ, దగులుబాజీ, చేసిన వాగ్దానం ఒక్కటి కూడా వాళ్ళు నెరవేర్చలేదు. రెండు వేల పద్నాలుగు కానీ పద్దెనిమిది కానీ చాలా పెద్ద ఎత్తున మోసం చేసింది ఎన్ఆర్ఐలకి, పెద్ద ఎత్తున మోసం చేసింది దళితులకి, మహిళలకి. అందరికంటే యువత మటమట మీద ఉన్నారు. ఉద్యోగ నోటిఫికేషన్, ఒక్క నోటిఫికేషన్ ఉద్యోగాలల్లా ఫినిష్ కాలేదు, ఒక్క అన్నిటికీ అడ్డంకి లేదు. అలా మూడు వేల పదహారు గుడిసున్నాయి. ఇట్లా మేజర్ ప్రామిసులు ఇండ్లు ఇయ్యలేదు, స్కాలర్షిప్లు ఇత్తలేడు, భోజనం చక్కగా పెడతలేడు, పురుగుల భోజనం పెడుతున్నాడు, యూనివర్సిటీలో గందరగోళం, హాస్పిటల్ అంతా ఎలకలమయం. కాబట్టి కల్వకుంట్ల చంద్రశేఖరరావుని ఓడించడానికి తెలంగాణ ప్రజలు నిర్ణయించుకున్నారు. ఇంకోవైపు స్పష్టంగా నయా పైసా అవినీతి లేకుండా, ఒక్క అలిగేషన్ లేకుండా తొమ్మిదిన్నర సంవత్సరాల మోదీ గారి పాలన చూసిండు. నాలుగు కోట్ల ఇల్లు కట్టించిండు మోదీ, ఇరవై మూడు ఇరవై నాలుగు కోట్ల ఆయుష్మాన్ భారత్ కార్డులు ఇచ్చిండు. మహమ్మారి సమయంలో లక్షల రూపాయలు ఉపయోగపడ్డది భారతీయులకి. తెలంగాణలో మాత్రం అందరం కూడా అప్పులు చేసుకుని ట్రీట్మెంట్లు చేయించుకున్నాం. ఉజ్వల యోజన, దానికి సబ్సిడీ, మళ్ళా సబ్సిడీ పెంచిండు. రాష్ట్రానికి వేల కోట్ల నిధులు వస్తున్నాయి. దాంట్లో ఇక్కడ కేసీఆర్ పాలన ఉంటే దాంట్లో అవినీతి ముప్పై ముప్పై శాతం అవినీతి జరుగుతా ఉంది. కాళేశ్వరం అన్నాడు, కాళేశ్వరంకి వెళ్ళి ఏలటి వరకు ఒక్క ఎకరాకి చక్కగా నీళ్లు వారనేయా లేదు. భగీరథ అన్నాడు, ఎన్నేళ్ళు భగీరథ అంటారు నాయన? పోయినసారే తొమ్మిది రోజులలో వస్తుంది అన్నాడు, ఐదేళ్ళు అయిపోయింది. ఒక్కింటికి నీ నీళ్లు రావు, పైపు రాదు, నల్ల రాలేదు, ఇంకెన్నేళ్ళు వస్తాయి నీకు? ఏమన్నా అంటే గదే రెండు వేల పెన్షన్ అంటాడు, గదే రైతు బంధు అంటాడు. మేము ఫర్టిలైజర్లు, యూరియాలు కేంద్రం ఇస్తున్న సబ్సిడీల మీద సామాన్యది మూడు కలుపుకుంటే ప్రతి ఎకరాకి ఇరవై నాలుగున్నర వేల రూపాయలు కేంద్రం ఇస్తున్నది ప్రతి ఎకరాకి తెలంగాణ.
ఈ రకంగా ఇన్ని ప్రామిసులు ఫుల్ఫిల్ చేసుకుంటా తెలంగాణ ప్రజలకి మోదీ గారి ప్రభుత్వం కేంద్రంలో ఉండంగా ఇన్ని మేలు జరుగుతుంటే ఇక్కడ కూడా కేసీఆర్ ప్రభుత్వాన్ని ఓడగొట్టి మోదీ ప్రభుత్వాన్ని తెచ్చుకుంటే ఎంత మేలు అవుతుందో ప్రజలు ఆలోచన చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ ముమ్మాటికి మోదీ గారి ఆధ్వర్యంలో ఉన్న భారతీయ జనతా పార్టీ ప్రభుత్వమే వస్తుంది.
రైట్, ముఖ్య నేతలు అందరూ అసెంబ్లీకి పోటీ చేస్తారు అంటున్నారు.
అందరు ముఖ్య నేతలు అసెంబ్లీకి అసెంబ్లీకి చేస్తారు, మేము గెలుస్తాము, మేము ప్రభుత్వం ఫామ్ చేస్తాము.
ఎంపీ mp arvind ఎక్కడ పోటీ చేస్తారు?
ఒకళ్ళిద్దరు మీరు అడుగుతున్నారు ఇన్ని సీట్లు వస్తాయి, అన్ని సీట్లు వస్తాయి, ఎన్ని సీట్లు వచ్చినా మేమే చేస్తాము. మాకు తెలుసు రాజకీయము, మేమే ప్రభుత్వం ఏర్పాటు చేస్తాం.
ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారా?
కల్వకుంట్ల చంద్రశేఖరరావుతో కలిసిపోము. కాంగ్రెస్ వాడికి మీరు ఓటేస్తే బీఆర్ఎస్ వాడికి సీట్ ఇచ్చినట్టు యాది పెట్టుకోండి. నూటికి నూరు శాతం చెప్తున్నా, కాంగ్రెస్ బీఫామ్లన్నీ కేసీఆర్ డిక్లేర్ చేస్తున్నాడు, కాంగ్రెస్ అభ్యర్థులకి పైసలు కేసీఆర్ పంపుతున్నాడు, కాంగ్రెస్ ని పెంచేది ఛానళ్లలో కేసీఆర్ పైసలతో అవుతున్నాయి. రేపు కాంగ్రెస్ వాడు రెండు వేల పద్నాలుగులో వేయండు, పద్దెనిమిదిలో వేయండు, రెండు వేల ఇరవై మూడులో కూడా గ్యారెంటీ కాంగ్రెస్ వాడు కేసీఆర్ దగ్గర పోతాడు. కొట్లాడేది కేసీఆర్ తోటి మేమే. కేసీఆర్ ని ఎన్డీఏ లేక రానియలేదు మోదీ, కేటీఆర్ ని ముఖ్యమంత్రి కానియలేదు మోదీ, రానున్న కాలంలో కూడా కానియాడు ఆయన. కాబట్టి కేసీఆర్ కాంగ్రెస్ దోస్తానా. ఇక మీ ఛానల్ అందరు చెప్తున్నా నేను, మళ్ళా అందరు నా మిత్రులే ఛానల్ వాళ్ళు. ఎన్ని సీట్లు వచ్చినా మేమే ప్రభుత్వం ఫామ్ చేస్తాం.
సరే, ఇప్పుడు అరవింద్ ఎక్కడి నుంచి పోటీ చేస్తాడు?
ఏ నుంచి చేయమంటావు, ఏ నుంచి చేయమంటావు చెప్పు.
నిజామాబాద్ మీరు ఎక్కడి నుంచి అనుకున్నారు? మీ పార్టీ మీరు చెప్పండి. కోరుట్లనా, జగిత్యాలనా,
మా పార్టీ ఏడు ఆదేశిస్తే ఆడికి పోయి చేస్తా.
కామారెడ్డి?
కోరుట్ల కానీ, ఆర్మూర్ కానీ, జగిత్యాల కానీ, కామారెడ్డి కానీ ఏడు ఆదేశించినా ఆడ పోయి చేస్తా నేను. నాకు ఏ ఇబ్బంది లేదు. ఓకే,
ఏమన్నా కే kavithaకు సవాల్ ఇస్తుంటారా ఈ అసెంబ్లీ ఎన్నికల్లో నాతో పాటు పోటీ చేయమని? గతంలో ఆమె అన్నది కదా, అరవింద్ ఎక్కడ పోటీ చేసినా ఓడిస్తాను, వెంటబడతాను, వెంబడిస్తాను అన్నది.
అన్నది కదా రమ్మను.
అవును, మీరు ఏమైనా ఛాలెంజ్ చేస్తారా?
ఏం ఛాలెంజ్ చేస్తే మా ఓడగొట్టినా కదా రెండు వేల పంతొమ్మిదిలో డెబ్బై ఐదు వేలతో ఓడగొట్టినా.
ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లో ఎంపీలో ఎన్నికలు పెట్టారు.
పసుపు రైతులు ఆలేసుకు రోట్లు, ఈసారి నాకైతే రోట్లు. ఆమె భయపడితే రాదు.
రెండు వేల పంతొ రెండు వేల పంతొమ్మిదిలో మీరు ఎంపీ, ఆమె ఎంపీ చేశారు.
ఆమె నిజామాబాద్ పార్లమెంటులో ఏ అసెంబ్లీ జోలికి వస్తుందని నేనైతే అనుకోను. ఆమెకు అంత ధైర్యం లేదు. ఆమె పనికిమాల ఛాలెంజ్లు వాగుడు, కల్వకుంట్ల వాగుడు కొత్త ఏం కాదు మీ మీడియా వాళ్ళకి. వాగింది వాగినట్టు చేయమని చెప్తున్నా కదా నేను. వచ్చి కోరుట్లా పోతున్నావాట కదా, నేను ఆడికి కూడా వస్తాను రా రా ఓడొద్దన్నాడు. Welcome రమ్మనే చెప్తున్నా నేను. నేను కోరుట్లాకి పోతే నువ్వు కోరుట్లాకరా, నేను కామారెడ్డికి పోతే మీ అయ్యే క్యాంపెయిన్ చెయ్యి.
అభ్యర్థుల ప్రకటన.
వారంలో చేస్తా అంటారు, నాకు తెలియదు. కిషన్ రెడ్డి గారిని అడుగురు.